S M H news స్వాగతం. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లు ఎత్తివేయడంతో మూసీ నది ప్రవాహం భారీగా పెరిగింది. ఈ కారణంగా Amberpet నుండి Dilsukhnagar వెళ్లే ప్రధాన రహదారి అయిన ముసరాంబాగ్ వంతెనను అధికారులు రవాణా కోసం మూసివేశారు. ముసరాంబాగ్ బ్రిడ్జ్ వద్ద పరిస్థితిని పరిశీలించిన డిప్యూటీ కమిషనర్ మారుతి దివాకర్ మాట్లాడుతూ, బ్రిడ్జ్ సమీపంలో ఉన్న గుర్రపు డెక్కన్ను తొలగిస్తున్నట్లు, అలాగే మూసీ పరివాహక ప్రాంత ప్రజలకు అప్రమత్తం చేసే చర్యలు చేపట్టామని తెలిపారు. ప్రజలు ఎలాంటి అవసరమూ లేకుండా నదీ పరిసర ప్రాంతాలకు వెళ్లకుండా ఉండాలని ఆయన సూచించారు.
అందరికీ నమస్కారం అండి. మొన్న మొన్న రెండు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి ఈ హిమాయత్ సాగర్ హిమాయత్ సాగర్ అండ్ ఉస్మాన్ సాగర్ రెండు కూడా గేట్లు ఎత్తివేయడం జరిగింది. దాంతో ఇక్కడ ఈ మా యొక్క ఏదైతే మూసీ నది ముసారాంబాగ్ దగ్గర ముసారాంబాగ్ దగ్గర ఉందో అక్కడ అక్కడ ఈ వాటర్ మొత్తము లెవెల్స్ కాస్త పెరిగి ఈ యొక్క ముసారాంబాగ్ బ్రిడ్జి వరకు పైనుండి వచ్చే అవకాశం ఉన్నందువల్ల ఆల్మోస్ట్ చాలా టచ్ అయింది పై కూడా. సో ఇక్కడ ఆ దూర ప్రాంతాల నుండి గుర్రపు డెక్క ఇతర గార్బేజ్ కూడా ఇక్కడ కొట్టుకొచ్చి ఇక్కడ దీనికి అడ్డంగా నిలిచిపోయింది. సో దాన్ని మేము ఇక్కడ హైదరాబాదు మా జిహెచ్ఎంసి ఇద్దరం కూడా కలిసి ఇక్కడ గుర్రపు డెక్కని జేసీబీ సహాయంతో తీయడం జరుగుతుంది. అట్లా ఉండటం వల్ల వాటర్ ఫ్లో ఈజీగా వెళ్ళిపోతుంది, మనకి ఎటువంటి ప్రమాదం ఉండదన్నమాట. ఇంకో విషయం, ఇక్కడ ఈ మూసి పరివాహక ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో, ఈ ముంపు ప్రాంతాల్లో గురైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము అప్రమత్తం చేయడం జరిగింది. వాళ్ళకి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి అన్నీ ఏర్పాటు చేశాము. అక్కడ వాళ్ళందరినీ తరలించడానికి ఇంకా ముందు ముందు అంత ముందు జాగ్రత్త చర్యగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వార్డు కూడా ఒక పునరావాస కేంద్రం చేయడం జరిగింది. ఎక్కడైతే మనకి ఇక్కడ ఇంకా ముందు రాబోయే వర్షాలు కూడా ఉంటే వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా అక్కడిని తరలించే ఏర్పాటు చేస్తాము. వీళ్ళందరినీ కూడా ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాళ్ళందరికీ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది.